హాయ్, హలో, నమస్తే, welcome to biography channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో కాకతీయ వంశానికి చెందిన రాణి రుద్రమదేవి గురించి తెలుసుకుందాం. కాకతీయ వంశం వాడైన మహాదేవరాజు కుమారుడు గణపతి దేవుడు. ఇతనికి పుత్ర సంతానం లేనందున కూతురైన రుద్రమదేవి క్రీస్తు శకం 1262 నుండి 1289 వరకు పాలించింది. దక్షిణ భారతదేశంలో మొదటి మహిళా చక్రవర్తిగా రుద్రమదేవి పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. గణపతి దేవ చక్రవర్తి సోమాంబ దంపతులకు రుద్రమదేవి క్రీస్తు శకం 1220 సంవత్సరంలో జన్మించింది. ఆమెకి యుద్ధ విద్యలను నేర్పించాడు. యుద్ధ విద్యలను నేర్చుకున్నప్పుడు శిక్షణ స్థలాన్ని యుద్ధరంగంగా భావించుకుని వ్యూహాలు, ప్రతివ్యూహాలను అమలు చేసేది రుద్రమ. యుద్ధ విద్యలతో పాటు రాజనీతి, న్యాయ, రాజ్యపాలన, అర్థశాస్త్రాల్లో సుశిక్షితురాలైంది. శివదేవయ్య శిక్షణలో ఆరితేరి ధీరవనిత అయింది. గణపతి దేవుని కొలువు కూటంలో పురుష వేషంలో కూర్చొని రాజ్యపాలనలో మెళకువల్ని గ్రహించింది. గణపతి దేవుడు ఈమెను వీరభద్రునికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. ఆలోచన వచ్చిన వెంటనే భద్రకాళి, ఏకవీర, కాకతమ్మ దేవతల సాక్షిగా అంగరంగ వైభవంగా స్వయంభూ దేవాలయ సువిశాల ప్రాంగణంలో రుద్రమదేవి వీరభద్రుల వివాహం జరిగింది. రుద్రమదేవి వీరభద్రులకు ముమ్మడాంబ, వీరరుద్రమ, రుయ్యమ్మ అనే పుత్రికలు పుట్టారు. మగ సంతానం లేనందున గణపతి దేవుడు కొంచెం కలత చెందాడు. రుద్రమదేవి భర్త వీరభద్ర భూపతి మరణించాడు. తండ్రికి తలకొరివి పెట్టడానికి కూతురుకు కూడా హక్కు ఉందని కాదన్న అందరినీ నిలదీసి ముమ్మడాంబతో చితికి నిప్పు పెట్టించిన ధైర్యశాలి రుద్రమ. ఆమె వాగ్ధాటి ముందు ఎవరూ నోరెత్తలేదు. ప్రజల్ని ఆమె కన్నబిడ్డలా చూసుకున్నది. గణపతి దేవుడు వృద్ధాప్యం వల్ల రుద్రమదేవికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. ఒక స్త్రీని రాజుగా చేస్తే రాబోయే పరిణామాలు ఎట్లా ఉంటాయి అనే ఆలోచనలో పడి మంత్రులు సలహాలు, అభిప్రాయాలు తీసుకున్నాడు. రుద్రమదేవి రాజ్య పట్టాభిషేకం జరిగింది. రాణి రుద్రమ అధికారంలోకి రాగానే కొందరు సామంతులు ఎదురు తిరిగారు. గోదావరి తీరాన ఉన్న మండలాధిపతులు స్వాతంత్రాన్ని ప్రకటిస్తే రాణి పట్ల స్వామి భక్తి ఉన్న ఇతర మండలాధిపతులు తిరుగుబాట్లను అణిచి రాజ్య సుస్థిరతను కాపాడి రాజ్యం చీలిపోకుండా జాగ్రత్త పడ్డారు.
రుద్రమదేవి దేవ దర్శనానికి మొగిలిచెర్లకు పోయినప్పుడు హరిహర దేవుడు, మురారి దేవుడు ఓరుగల్లు కోటలో ప్రవేశించి కోట ద్వారాలు మూయించి ఆమెను కోట లోపలికి రాకుండా చేయాలని ప్రయత్నించి విఫలమయ్యారు. దేవగిరి రాజు ఓరుగల్లు మీదికి దండయాత్రకు వచ్చాడు. ఆ సమయంలో ఆమె దేవతా దర్శనానికి వెళ్ళింది. ఆమెకు దండయాత్ర వార్త తెలిసింది. దేవగిరి రాజు ఓరుగల్లు చేరకముందే కోటలో ప్రవేశించి కోట తలుపులు మూయించింది. దేవగిరి సేనలు ఓరుగల్లు కోటను 15 రోజులు ముట్టడి చేశాయి. ఇంతకుముందే జాగ్రత్త పడ్డ రాణి కోటలో ఆహార పదార్థాలు, ఆయుధాలు, మంచినీటి వసతి సైన్యానికి కల్పించింది. కాకతీయ రాజ్యానికి తూర్పున ఉన్న కళింగులు కూడా రుద్రమను ఓడించలేకపోయారు. దక్షిణాన ఉన్నది పాండ్యరాజ్యం. పాండ్యరాజు నెల్లూరుపై పోరాటానికి దిగి కాకతీయుల సామంతుడైన మనుమసిద్ధిని ఓడించాడు. ఆమె పరిపాలనా విధానం వల్ల ఉద్యోగులందరూ ఆమె పట్ల భక్తి శ్రద్ధలు చూపేవారు. శివదేవయ్య మంత్రిని ప్రధానమంత్రిగా నియమించుకొని రాజ్యాన్ని సమర్థంగా పాలించింది. పాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని నాడులుగా, స్థలాలుగా విభజించింది. నాడులకు అమాత్యులను, ప్రగడలు అనే హోదాగల అధికారులను నియమించింది. ఇంకా స్థలాలుగా విభజించిన ప్రాంతాలకు స్థలాధికారులు, స్థలకరణాలు, సుంకరులు అనే అధికారులను నియమించింది. ఓరుగల్లు కోట, రామప్ప గుడి, వేయి స్తంభాల గుడి రాణి కాలంలో వైభవంతో వెలుగొందాయి. పాకాల, లక్నవరం, రామప్ప తటాకాల పూడిక తీయించి ప్రజావసరాలకు తగ్గకుండా నీరు నిల్వ చేసి ఉంచారు. చారులను నియమించి ఏమరుపాటు లేక ప్రజలను పాలించిన ఘనత రాణి రుద్రమదేవికే చెల్లింది. దారి పొడవునా చెట్లు నాటించింది, దేవాలయాలు కట్టించింది. మహిళలు అబలలు కాదు సబలలు అనే విషయం రుద్రమదేవితోనే రుజువైంది. తన సైన్యంలో ప్రత్యేక మహిళా సైనిక దళాన్ని ఏర్పాటు చేసింది. పటిష్ట గూఢచార వ్యవస్థ ఏర్పాటు చేసింది. ఉత్తరాన సింహాచలం నుండి దక్షిణాన కంచి వరకు రాజ్యాన్ని పెంచింది. పశ్చిమాన బీదరు వరకు, తూర్పున బంగాళాఖాతం వరకు కాకతీయ రాజ్యాన్ని విస్తరించింది. తన తరువాత సింహాసనాన్ని అధిష్ఠించేది ముమ్మడమ్మ కొడుకు ప్రతాపరుద్రుడని ప్రకటించింది. తన బతుకంతా ప్రజల కోసమే అర్పించిన వీరనారి క్రీస్తు శకం 1289లో నల్లగొండ జిల్లా నకిరేకల్ సమీపంలోని చందుపట్ల వద్ద కన్నుమూసింది. తెలంగాణ చరిత్రలో వీరనారి రుద్రమదేవి అధ్యాయం సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ఎందరో దేశయాత్రికులు రుద్రమ పాలనా విధానాన్ని ప్రశంసించారు.